Hi, hello, welcome to ananthanagalakshmi channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజున మేము ముందుకి వడలు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ రూపంలో తీసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్ రూపంలో తీసుకోవచ్చు. mokkajonna vada ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సాఫ్టీగా, స్మూత్గా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూద్దాం. చూపిస్తాను అన్నీ కూడా మీకు. ముందుగా ఒక 4 పెద్ద మొక్కజొన్న కండిలు, అదేనండి స్వీట్ కార్న్. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు, యాజ్ యూజువల్ మీరు చూసిన విధంగానే. అలాగే శనగపిండి హాఫ్ కప్ అండి. అలాగే బియ్య పిండి ఒక కప్పు. అలాగే ఒక పచ్చిమిరపకాయలు 6 నుంచి 7 తీసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే ఒక టీ స్పూను లేదా 2 టీ స్పూన్లు జీలకర్ర. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకునే విధానం ఏంటో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మా అమ్మగారు ఒక 6 నుండి 4 మొక్కజొన్న గింజలు అలా వేశారు. వేసిన తర్వాత ఒక 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు అనుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేశారు. పచ్చిమిరపకాయలు సన్నయే తెచ్చుకోండి, లావు పెద్ద కారం ఉండదు, స్పైసీ ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో కల్లుప్పు, అల్లం వేశారు. వేసి బాగా మిక్సీ ఆడుకున్నారు. మిక్సీ ఆడుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నారు. ఇది కచ్చా బిచ్చాగా ఉండాలి సుమి, బాగా ఫైన్ గ్రైండ్ అయిపోకూడదు, ఎందుకంటే బాగోదు. ఇదిగోండి, మనం వదిలేసాం కదా జీలకర్ర, అది కూడా వేశారు. జీలకర్ర వేసి ఉల్లిపాయలు వేసుకున్నారు మా అమ్మగారు. అలాగే బియ్యం పిండి ఒక కప్పు కలుపుకున్నారు. చాలా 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 అద్భుతంగా ఉన్నాయండి, రొటీన్కి భిన్నంగా ఉన్నాయి. ఇదిగోండి, ఫైనల్గా శనగపిండి హాఫ్ కప్పు వేశారు. ప్లీజ్ ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఎప్పుడు ఏ టైంకి వేస్తున్నారు అన్నది ఇందులో మనం నేర్చుకోవాల్సిన విధానం, ఓకేనా? ఎలా పడితే అలా వేసుకుంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ కలుపుకోండి. అది అమ్మలకు మాత్రమే తెలుస్తుంది, ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ కదా. మా అమ్మగారు చాలా బాగా వండుతారండి. కొంచెం చూసారా, కలిపేటప్పుడు మా అమ్మగారు తెలుస్తుంది ఇది ఎక్స్పీరియన్స్ కొలిది వస్తుందో లేకపోతే whatever it maybe. నేనైతే ఎక్స్పీరియన్స్ అనే చెప్తానండి, ఎందుకంటే ఇక్కడ మా అమ్మగారు కలుపుతూ ఉండగా సరిపోలేదని మా అమ్మగారికి అనిపించింది శనగపిండి. సో వెంటనే శనగపిండి ఈజీగా కలిపేశారు. ఇవ్వండి. దాని తర్వాత ఏం చేశారు, ఏమీ చేయలేదు, చాలా సింపుల్ అండి. మూకుడు పెట్టుకున్నారు, ఆయిల్ వేసుకున్నారు, దాన్ని వడల రూపంలో వేశారు. వేయించుకోవాలి. కన్నం పెట్టి వేయించుకోవచ్చు, కన్నం లేకుండా వేయించుకోవచ్చు. ఎలా వేయించుకున్నదాన్ని ఒక వడలే అంటారు. ఇది స్నాక్స్ రూపంలో తీసుకుంటే బాగుంటుంది, మార్నింగ్ టిఫిన్ రూపంలో తీసుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఫుడ్ అంటారో మార్నింగ్ అవసరం లేదు, కానీ ఈవినింగ్ స్నాక్స్ రూపంలోనే తీసుకోండి. దీనికి సాస్ కానీ లేకపోతే అల్లం పచ్చడి కానీ ఉంటే అబ్బబ్బబ్బబ్బా.
ఇంకా మామూలుగా ఉండదు. చాలా చాలా బాగుందండి. మేము తిన్నాం కదా. ఇదిగోండి, ఇది చూసారా, మా అమ్మగారు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవడమే అంతే. చాలా సింపుల్, ఒక 4 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. కానీ మొక్కజొన్న ఒలుచుకోవాలి, అవన్నీ చేయాలంటే కొంచెం మనం ఏదైనా సరే ఎఫర్ట్ పెట్టాలండి. ఎఫర్ట్ పెడితేనే కదా ప్రాఫిట్ కానీ, విన్నింగ్ మూమెంట్ కానీ, లేకపోతే మంచిగానే జరుగుతుంది. ఇదిగోండి చూసారా, దాన్ని మనం ఒక టిష్యూ పేపర్లో ఆయిల్ బాగా దానికి తీసుకునే విధంగా టిష్యూ పేపర్లో వేసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా తినడమే. మొక్కజొన్న వడలు చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా నచ్చాయి. మీకు నచ్చాయో లేదో అన్నది మాకు ఒక లైక్ రూపంలో, షేర్ రూపంలో, కామెంట్ రూపంలో చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, అలా చూసినా ఏం ప్రాబ్లం లేదు, కానీ మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా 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 ప్రోత్సాహకరంగా ఉంటుందండి. ఇదిగోండి చూసారా, లోన ఎంత స్టఫీగా ఉందో. అంటే చాలామంది గుల్లగా ఉంటుందంటారు, కానీ గుల్ల అన్నది బాగోదండి. సో అరిటాకు వేసి ఒక ప్లేట్లో దాని మీద ఒక 6 నుంచి 7 లేదా 8, 10 ఎన్నన్నా వేసుకోవచ్చు. వేసుకొని దాని మీద పెట్టుకొని పక్కన సాస్ పెట్టుకొని అందులో డిప్ చేసుకుంటా తింటే అబ్బా, నోరులో లాలాజలం ఊగిపోతుంది. ఊగిపోతుంది కాదు, ఊరిపోతుంది. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ananthanagalakshmi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.